Hello everyone, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ టాపిక్ వచ్చి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో ప్రెజెంట్ అయితే మనం డిస్కస్ చేద్దాం. సో ఎక్కువగా ప్రెగ్నెన్సీ టైంలో మనం తీసుకునే ఫుడ్ని బట్టి బేబీ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సో ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు తీసుకునే ఫుడ్ కన్సంప్షన్ అనేది ఎలా ఉందో చూసుకోవాలి అండ్ న్యూట్రియంట్ రిచ్ ఫుడ్స్ అయితే బాగా తీసుకోవాలి. ఎందుకంటే బేబీ గ్రోత్ అనేది కంప్లీట్గా మదర్ మీద, మదర్ తీసుకునే ఫుడ్ ఇంటేక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బ్రెయిన్ డెవలప్మెంట్ కానివ్వండి, బా బర్త్ వెయిట్ కానివ్వండి, బేబీ బర్త్ వెయిట్ ప్రతి ఒక్కటి తల్లి మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మదర్ చాలా కేర్ఫుల్గా చాలా మంచిగా ఫుడ్ తీసుకోవాలి, స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలి. అండ్ జనరల్గా అయితే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్న బరువు కన్నా ట్వెల్వ్ టు థర్టీన్ కేజీస్ వరకు వెయిట్ గెయిన్ అనేది అవుతారు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. అది కామన్. ట్వెల్వ్ నుంచి థర్టీన్ కేజీస్ వరకు పెరుగుతారు. కొంతమంది ఎక్సెస్ వెయిట్ కూడా గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఎక్సెస్ గెయిన్ అయ్యే వాళ్ళు, ఎక్సెస్ వెయిట్ గెయిన్ అయ్యే వాళ్ళు కొద్దిగా వాళ్ళ బాడీని అంటే బాడీని అంటే కొద్దిగా వాళ్ళ లైఫ్ స్టైల్ని కొద్దిగా చెక్ చేసుకోవాలి అండ్ ఎక్సెస్ వెయిట్ గెయిన్ కాకుండా చూసుకోవాలి. ట్వెల్వ్ టు చూసుకోవాలి twelve to thirteen kgs weight gain అంటే that is a normal, that is normal and that is a healthy weight gain only. ఎందుకంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో అండ్ బేబీ గ్రోత్ డెవలప్మెంట్ తల్లి మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి బేబీని బేబీని మనం క్యారీ చేస్తాం కాబట్టి and due to hormone changes ప్రతి ఒక్క దాని వల్ల కూడా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో మనం తీసు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వలన మనకి బేబీ గ్రోత్కి ఇంపార్టెంట్ అండ్ మదర్ మదర్కి ఇంపార్టెంట్ మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫస్ట్ ట్రైమిస్టర్ ఫస్ట్ ట్రైమిస్టర్లో ఏంటంటే ఫస్ట్ మంత్ నుంచి థర్డ్ మంత్ వరకు ఫస్ట్ మంత్ నుంచి థర్డ్ మంత్ వరకు తల్లి గర్భం అయిన తర్వాత ఫస్ట్ నుంచి థర్డ్ మంత్ వరకు మధ్యలో సెల్స్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. So first three months and due to hormone imbalance వల్ల ఎక్కువగా మనకి వామిటింగ్స్ కానీ, దీంతో పాటు ఆకలి లేకపోవడము అండ్ గిడ్డినెస్ ఇలాంటివి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ త్రీ మంత్స్ మదరు తన ఫుడ్లో ఎక్కువగా ఎవరైతే ఎక్కువగా వామిటి వామిటింగ్స్ ఇలాంటి వాటితో సఫర్ అవుతున్నారో వాళ్ళు కొద్దిగా సాఫ్ట్ డైట్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. And folic acid rich foods అనేటివి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వలన మనకి బర్త్ డెఫెక్ట్స్ ఏం రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఫస్ట్ మంత్ నుంచి థర్డ్ మంత్ వరకు ఫోలిక్ యాసిడ్ అండ్ వామిటింగ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు సాఫ్ట్ అండ్ బ్లాండ్ డైట్ తీసుకోవచ్చు. ఇంటర్వెల్ మీల్స్ వరకు మీల్స్ లాగా తీసుకుంటే బాగుంటుంది ఫస్ట్ మంత్ నుంచి థర్డ్ మంత్ వరకు. సిమ్టమ్స్ ఏం లేని వాళ్ళు కూడా కొద్దిగా ఫుడ్ సాఫ్ట్ నుంచి కొద్దిగా ఫోలిక్ యాసిడ్ ఎక్కువ రిచ్ ఫుడ్స్ ఉండేటివి ఉండేటట్టు చూసుకోవాలి. And third month to six month, almost third month దా దాటిన తర్వాత బేబీ హార్ట్ కానీ ప్రతి ఒక్క ఆర్గాన్ డెవలప్మెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. సో థర్డ్ మంత్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఎక్కువగా మనము మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ప్రతి ఒక్క ఫుడ్ ఇంపార్టెంటే, బట్ పర్టికులర్గా ఈ ట్రైమిస్టర్లో మనం తీసుకునే ఫుడ్తో పాటు ప్రోటీన్ అనేది కూడా ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. And sixth month to ninth month, sixth month నుంచి నైన్త్ మంత్ వరకు కాల్షియం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. దాంతోపాటు protein and all nutrients. So during ప్రెగ్నెన్సీలో మనము తీసుకోవాల్సిన క్యాలరీస్ కన్నా త్రీ హండ్రెడ్ క్యాలరీస్ ఎక్కువగా తీసుకోవాలి according to National Institute of Nutrition. R D A recommended dietary allowances ఏం చెప్తుందంటే మనకు ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకు కావాల్సిన రికమెండెడ్ డైలీ అలవెన్సెస్లో అడిషనల్గా త్రీ హండ్రెడ్ క్యాలరీస్ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ప్లస్ ప్రోటీన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మదర్కి ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ అనేది అవసరం అనుకోండి, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అది సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. అంటే అడిషనల్గా ఫిఫ్టీన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు మనము ప్రోటీన్ కూడా అడిషనల్గా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫర్ సెల్స్ రీజనరేట్ రీజనరేషన్ కానివ్వండి, సెల్స్ గ్రోత్ కానివ్వండి, సెల్స్ జనరేషన్ ప్రతి ఒక్క దానికి చాలా important. And calcium thousand M G వరకు తీసుకోవాలి, that is very important. And దీంతో పాటు ప్రతి ఒక్క న్యూట్రియంట్ అనేది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో చాలా చాలా important. And during pregnancy and after delivery lactation పీరియడ్లో కంపేర్ టు ప్రెగ్నెన్సీ లాక్టేషన్ పీరియడ్లో న్యూట్రియంట్ రిక్వైర్మెంట్ ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బేబీకి ఫీడింగ్ ఇస్తారు కాబట్టి మదర్ న్యూట్రియంట్ ఇంటేక్ డెఫినెట్లీ ఎక్కువగా ఉండాలి. According to National Institute of Nutrition recommended daily allowances మ లాక్టేషన్ మదర్కి డైలీ తీసుకోవాలి తీసుకోవాల్సిన క్యాలరీస్తో అడిషనల్గా ఫైవ్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ వరకు అడిషనల్గా యాడ్ చేసుకోవాలి. Protein fifteen to twenty five grams వరకు యాడ్ చేసుకోవాలి డ్యూరింగ్ లాక్టేషన్ కూడా. సో ఎందుకంటే baby growth and development mother మీద డిపెండ్ అయి ఉంటుంది, అండ్ లాక్టేషన్లో ఫీ ఫీడింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. And baby till five years, బేబీకి ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు ప్రెగ్నెన్సీలో మదర్ తీసుకున్న ఫుడ్ అండ్ ఫైవ్ ఇయర్స్ వరకు మనం ఎలాంటి ఫుడ్ ఫీడ్ చేస్తున్నామో దాన్ని బేస్ చేసుకొని బేబీ ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. అండ్ బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది టూ ఇయర్స్ వరకు ఉంటుంది కాబట్టి టూ ఇయర్స్ బేబీకి టూ ఇయర్స్ వచ్చేంత వరకు మనము బేబీకి ఫీడ్ చేసే ఫుడ్లో డిహెచ్ఏ అనేది ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. సో ఒక బేబీ ఒక హెల్దీ బేబీని మనము ఈ ఒక హెల్దీ బేబీని మనము హెల్దీ బేబీ మనకి రావడానికి, దాంతోపాటు బేబీ పుట్టిన తర్వాత కూడా హెల్దీగా ఉండడానికి pregnancy time, lactation time and బేబీకి ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు మనం ఇచ్చే ఫుడ్ని బేస్ చేసుకునే ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు మదర్ మంచిగా తీసుకోవాలి, లాక్టేషన్ పీరియడ్లో కూడా మంచిగా తీసుకోవాలి. అండ్ దీంతో పాటు బేబీకి D H A rich foods and vitamin A storage కూడా బేబీలో తక్కువగా ఉంటుంది కాబట్టి వైటమిన్ ఏ కూడా మనము బేబీకి two years and five years వచ్చేంత వరకు ఎక్కువగా పెట్టాలి. అంటే క్యారెట్ ఇలాంటివి ఇంక్లూడ్ చేయొచ్చు, క్యారెట్ హల్వా ఇలాంటివి ఇంక్లూడ్ చేయొచ్చు టూ ఇయర్స్ బేబీకి అయితే. And D H A rich foods, D H A rich foods అంటే మనం డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చు, దీంతోపాటు ఎగ్, ఎగ్ యోక్ ఇవన్నీ కూడా మనకి డిహెచ్ఏ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ఫుడ్స్ అనేటివి బేబీకి ఎక్కువ ఇవ్వాలి. మదర్ కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ప్రతి ఒక్క న్యూట్రియంట్ కరెక్ట్గా రావాలి అంటే balanced diet important. Balanced diet తీసుకోవడం వలన ప్రెగ్నెన్సీలో మదర్కి అండ్ బేబీ డెవలప్మెంట్కి కావాల్సిన ప్రతి ఒక్క న్యూట్రియంట్ త్రూ ఫుడ్ మనకి అందుతుంది. కాబట్టి balanced diet is very important. Stress management is very important. ప్రెగ్నెన్సీలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది అండ్ స్ట్రెస్ జనరల్గా ఉంటుంది. అండ్ మనము ఎక్కువగా స్ట్రెస్ని మేనేజ్ చేయడానికి అండ్ బేబీ గ్రోత్కి న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ కరెక్ట్గా ఉండడానికి, బేబీ గ్రోత్కి ప్రతి ఒక్క దానికి మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ రోజుకి కనీసం fifteen to twenty minutes meditation చేయడం వలన వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే మనము నేచురల్గా మనకు ఉన్న స్ట్రెస్ని కంట్రోల్ చేయొచ్చు. దీంతోపాటు ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి మెడిటేషన్ చేయడం వలన బేబీకి కూడా కరెక్ట్గా అందుతాయి, మదర్కి కూడా రిలాక్స్డ్గా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ప్రెగ్నెంట్తో ఉన్నారో వాళ్ళు ఒక హెల్తీ బేబీని ఫామ్ చేయడానికి, హెల్తీ బేబీకి బర్త్ ఇవ్వడానికి వాళ్ళు తీసుకునే ఫుడ్లో డెఫినెట్లీ బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి, మెడిటేషన్ అనేది చేయాలి. కుదిరినప్పుడు ఒక థర్టీ వాకింగ్ కానీ, any small type of walking కానీ, చిన్న స్లో వాకింగ్ కానీ ఇలా చేయొచ్చు. ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మనం హెల్తీ బేబీకి అయితే బర్త్ ఇవ్వచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, లాక్టేషన్ మదర్స్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అండ్ బేబీ పుట్టిన తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ అయితే తెలుసుకున్నాం కదా. సో ఇంకొక రోజు మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.